డయాబెటీస్ ఉన్నప్పుడు ఫుడ్ విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది జనరల్ అందరికీ డౌట్ ఉంటుంది. డయాబెటీస్ ఏంది ప్రాబ్లం అని అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్లో కార్బోహైడ్రేట్స్ అనేవి గ్లూకోజ్ని రిలీజ్ చేస్తాయి డైజెషన్ అయిన తర్వాత. సో ఆ గ్లూకోజ్ అనేది ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోదు బాడీ అనేది. సో దానివల్ల advance glycation end project ఏ ప్రోడక్ట్స్ అని అంటాము దాన్ని, అవి ఎక్కువ పెరిగిపోయి బాడీలో క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అవుతూ ఆర్గాన్ డ్యామేజ్ అనేది కాజ్ చేస్తుంది. సో మనం ఫుడ్ పరంగా ఎట్లాంటి డైట్ తీసుకోవాలి అంటే కార్బోహైడ్రేట్ తక్కువ ఉండాలి. సో ఫుడ్ గ్రూప్స్ని కార్బోహైడ్రేట్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ అని డివైడ్ చేస్తాము. కార్బోహైడ్రేట్స్ అంటే అవి మనం రోజు తీసుకునే రైస్ కానీ, బ్రౌన్ రైస్ కానీ, మిల్లెట్స్ కానీ, ఓట్స్ కానీ, ఇవన్నీ కార్బోహైడ్రేట్స్ కిందనే వస్తాయి. వెజిటబుల్స్ కూడా ఉంటాయి. సో ప్రోటీన్ వరకు వచ్చేసరికి అవి మనకి వెజ్ సోర్సెస్ ఉంటాయి, నాన్ వెజిటేరియన్ సోర్సెస్ ఉంటాయి. నాన్ వెజిటేరియన్ సోర్సెస్ అయితే ఫిష్ కానీ, chicken, egg, any meat non vegetarian sources. So vegetable సోర్సెస్కి వచ్చేసరికి బఠానీ, శనగలు అన్ని, పల్సెస్ అండ్ గ్రెయిన్స్, మన పప్పులు అన్నీ అండ్ గింజలు, ఇవన్నీ కూడా వెజిటేరియన్ ప్రోటీన్ సోర్సెస్. సో ఫ్యాట్స్కి వచ్చేసరికి గుడ్ ఫ్యాట్స్, బ్యాడ్ ఫ్యాట్స్ ఉంటాయి. గుడ్ ఫ్యాట్స్లో వచ్చేసరికి నట్స్ అండ్ సీడ్స్. అందులో ఏంటంటే వాల్నట్స్ ఎక్కువ, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి అన్ని nuts and seeds good fats కిందకే వస్తాయి. సో బ్యాడ్ ఫ్యాట్స్కి వచ్చేసరికి ఆయిల్స్, అది కూడా మళ్ళీ రీహీట్ చేసిన ఆయిల్స్ కానీ అవన్నీ బ్యాడ్ ఫ్యాట్స్ కిందకి వస్తాయి. సో ఎట్లా తీసుకోవాలి డయాబెటీస్ న్యూట్రిషన్ అంటే మెయిన్ సోర్స్ కార్బోహైడ్రేట్స్ ఉండొద్దు, కార్బోహైడ్రేట్స్ తక్కువ తీసుకోవాలి, ప్రోటీన్ అనేది ఎక్కువ తీసుకోవాలి. సో ప్రోటీన్ ఎంత తీసుకోవాలి అంటే మీ రఫ్లీ మీ బాడీ వెయిట్ని బట్టి one gram per K G body వెయిట్లో తీసుకోవచ్చు. సో అది ఎట్లా తెలుస్తుంది, ఇవన్నీ క్యాల్కులేట్ చేయలేము అనుకున్నప్పుడు just simple thing, meal plate బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు చూసుకోవాలి. సో మీల్ ప్లేట్ ఎట్లా, బ్యాలెన్స్డ్ మీల్ ప్లేట్ ఎట్లా అంటే మీరు ఒక ఎయిట్ ఇంచ్ డయామీటర్ ఉన్న ప్లేట్ తీసుకోండి. ఇంత ఇంత ప్లేట్ ఉంటే ఆ ప్లేట్లో హాఫ్ పార్ట్ అనేది వెజిటబుల్స్ తోటి ఉండాలి. ఆ వెజిటబుల్స్లో కుక్డ్ ఫామ్ అంటే ఉడికించింది ఆర్ వండింది ఉండొచ్చు, ఇంకొకటి పచ్చిది రా సలాడ్ ఫామ్లో అయినా ఉండాలి. సో ఇంకొక వన్ ఫోర్త్ పార్ట్ ఏమో ప్రోటీన్ సోర్స్ ఉండాలి. మనం డిస్కస్ చేసినట్టు వెజ్ ప్రోటీన్ అయినా నాన్ వెజ్ ప్రోటీన్ అయినా ఉండాలి. సో ఇంకొక వన్ ఫోర్త్ పార్ట్ వచ్చేసి కార్బోహైడ్రేట్స్ ఉండాలి. ఆ కార్బోహైడ్రేట్స్లో మళ్ళీ రైస్ అయినా ఉండొచ్చు. రైస్ వైట్ రైసా, బ్రౌన్ రైసా, మిల్లెట్సా అనేది అప్ టు you. So ఆ వన్ ఫోర్త్ పోర్షన్ మాత్రమే కార్బోహైడ్రేట్స్ ఉండాలి. సో ఇట్లా బ్యాలెన్స్డ్ మీల్ ప్లేట్ చేసుకుంటే షుగర్స్ అనేవి తొందరగా స్పైక్ కావు. ఫుడ్లో ఉన్న ప్రోటీన్ ఉన్న ఫైబర్, వెజిటబుల్స్లో ఉన్న ఫైబర్ అవి గ్లూకోజ్ని తొందరగా రిలీజ్ కాకుండా చూస్తాయి. సో గ్లైసిమిక్ అంటే ఇన్సులిన్ రిలీజ్ అయ్యేది స్పీడ్ని కొద్దిగా తగ్గిస్తాయి. సో ఒక శాంపుల్ రఫ్లీ ఒక రోజు డయాబెటీస్ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు ఒక రోజు మొత్తం ఎట్లా తినొచ్చో చూద్దాం. ఇప్పుడు మార్నింగ్ లేచినప్పుడు కొన్ని నట్స్, ముందు రోజే కొన్ని నట్స్, ఏదో టూ వాల్నట్స్ అయినా రెండు బాదం అయినా సోక్ చేసుకొని దాంతో పాటు కొంచెం జీరా వాటరు లేకపోతే సోంపు వాటరు లేకపోతే ఓమా వాటర్ ఏదైనా, మెంతి మెంతి వాటర్ ఏదైనా ముందు రోజు నానబెట్టి మార్నింగ్ కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని అదొక జస్ట్ వన్ టీ కప్ తీసుకో తీసుకోవాలి. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ అనేది ఎప్పుడు స్కిప్ చేయొద్దు. సో బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి, అసలు ఏ మీలు స్కిప్ చేయొద్దు డయాబెటీస్ ఉన్నవాళ్ళు. షుగర్ ఉన్నవాళ్ళు ఫాస్టింగ్ చేసే ముందు డాక్టర్స్ని కన్సల్ట్ అయితే బెటర్. సో అంటే వాళ్ళ అడ్వైజ్ లేకుండా ఫాస్టింగ్ చేయకపోవడమే మంచిది. సో బ్రేక్ఫాస్ట్లో ఎట్లా తీసుకోవాలి అంటే, బ్రేక్ఫాస్ట్ మీరు లేచిన తర్వాత ఒక త్రీ అవర్స్ లోపు మీ బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి. మీరు ఏ టైంకి లేచినా మీరు లేచిన త్రీ అవర్స్ లోపల మీ బ్రేక్ఫాస్ట్ అనేది ఫినిష్ కావాలి. సో బ్రేక్ఫాస్ట్కి ప్రోటీన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అంటే మన తెలుగు ఫుడ్స్లో ఏంటంటే పెసరట్టు, pesarattu is high in protein ఉంటుంది అది. సో అది ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి వారంలో రెండు రోజులైనా. సో దాంతో పాటు కొంచెం అల్లము యాడ్ చేసుకుంటే ఇంకొంచెం యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉంటుంది అది. సో పెసరట్టు కానీ ఇడ్లీ దోశ ఒకవేళ తీసుకున్నారనుకోండి, దోశ అంటే వాటిల్లో బియ్యం అంటే ఫస్ట్ ఇడ్లీకి పెట్టుకునేటప్పుడు ఇడ్లీ రవ్వ వైట్ రైస్ దాంతో కంటే కూడా మిల్లెట్స్ యూస్ చేసుకుంటే, మినపప్పుతో పాటు మిల్లెట్స్ యూస్ చేసుకుంటే కొంచెం గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది మెయింటైన్ అవుతుంది. సో షుగర్స్ కొంచెం స్టడీగా రిలీజ్ అవుతాయి. సో ఇడ్లీ దోశకి పెట్టుకున్నప్పుడు రైస్ ప్లేస్లో మిల్లెట్స్ పెట్టుకుంటే బెటర్. అండ్ అవి తీసుకున్నా కూడా బ్రేక్ఫాస్ట్కి వెజిటబుల్స్ అనేవి ఉండాలి. సో ఏదర్ కీరా, క్యారెట్ ఆర్ టొమాటో, ఆనియన్ ఏవైనా సలాడ్ లాగా చేసుకొని పెట్టుకోవచ్చు. లేదు బ్రెడ్ ఎక్కువ అడ్వైస్ చేయము, కానీ బ్రెడ్ చపాతీనో తీసుకుంటున్నారు అనుకుంటే దాంతో పాటు ఒక ప్రోటీన్ సోర్స్ శనగలైనా ఏవైనా స్ప్రౌట్స్ ఫామ్లో అయినా లేదు ఉడకబెట్టినవైనా తీసుకోవాలి, లేదు పప్పు అయినా, దాంతో పాటు వెజిటబుల్స్ కూడా ఉండాలి. సో ఇట్లా త్రీ అవర్స్లో బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తర్వాత డైరెక్ట్లీ లంచ్ చేయొద్దు. బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో ఖచ్చితంగా ఒక మిడ్ మార్నింగ్ స్నాక్ ఉండాలి. సో ఆ స్నాక్ ఫ్రూట్స్ పెట్టుకుంటే చాలా better. So diabetic friendly fruits ఉంటాయి, లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్, అవి పపాయ కానీ జామకాయ కానీ యాపిల్ అవి తీసుకుంటే బెటర్. సో మార్నింగ్ లేచిన తర్వాత ఒక వాటర్, తర్వాత బ్రేక్ఫాస్ట్ త్రీ అవర్స్ లోపల బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో ఒక బ్రేక్ఫాస్ట్కి తర్వాత ఒక one and half to two hours మధ్యలో ఒక స్నాక్, స్నాక్ తర్వాత ఒక టూ అవర్స్కి లంచ్. సో లంచ్లో సేమ్ మనం డిస్కస్ చేసినట్టు బ్యాలెన్స్డ్ మీల్ ప్లేట్. దాని తర్వాత ఈవినింగ్ స్నాక్ ఒకటి, డైరెక్ట్లీ డిన్నర్ చేయొద్దు. ఆర్ లేదు లంచ్ కొంచెం లేటే అవుతుంది అనుకున్నప్పుడు ఎర్లీ డిన్నర్ చేయాలి.
స్నాక్ హెవీగా తిని ఎర్లీ డిన్నర్ కొంచెం చేసేస్తే బెటర్. ఇంకోటి ఏంటంటే, అంటే డయాబెటీస్లో ఏంటి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం కదా, ఇన్సులిన్ అనేది సిక్స్ ఓ క్లాక్ తర్వాత దాని ఫంక్షనింగ్ అనేది తగ్గుతుంది. సో డయాబెటీస్ ఉన్నప్పుడు డిన్నర్స్ అనేవి ఎంత ఎర్లీగా చేస్తే అంత బెటర్. కానీ ఇప్పుడు మనం ఉన్న వర్క్ కండిషన్స్కి, మన ఆఫీస్ టైమింగ్స్కి కానీ, సో వర్క్ చేస్తున్నప్పుడు ఎర్లీగా డిన్నర్ చేయలేము కాబట్టి కొంచెం లైట్ డిన్నర్స్ చేయాలి. సో స్నాక్ హెవీగా తీసుకోండి. స్నాక్ మంచిగా ప్రోటీన్ రిచ్ గింజలు కానీ, vegetable sticks vegetable sticks with ఏదైనా ప్రోటీన్ నట్ బటర్ కానీ ఏదైనా అట్లా పెట్టుకొని తీసుకొని, దాంతో పాటు ఎర్లీ డిన్నర్స్, లైట్ డిన్నర్స్, డిన్నర్కి లైట్గా సూప్స్ ఏదైనా తీసుకుంటే షుగర్స్ అనేవి బెటర్గా కంట్రోల్ అవుతాయి. దీంతో పాటు కూడా ఇవి చేస్తున్నా కూడా పోస్ట్ మీల్ వాకింగ్ అనేది ఇంపార్టెంట్. రోజు అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ కొద్దిగా నడవండి. తిన్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నడు నడిస్తే బెటర్. కొంచెం ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది పెరుగుతుంది. అండ్ మీ స్లీప్ కూడా చూసుకోండి. మీ నిద్ర కూడా మంచిగా seven to eight hours proper sound sleep ఉండేటట్టు చూసుకోండి.